నమస్తే అండి.
నమస్తే.
ఉద్యోగ సంఘాలతో మంత్రుల కమిటీ అయితే ముగిసింది. కానీ ఆ కమిటీలో ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. మంత్రులు ఏ క్లారిటీ అయితే వాళ్ళకి ఇవ్వలేదు. ఉద్యోగాల బకాయిలు చూసుకుంటే ఇప్పటివరకు అసలు ఎంత ఉంది అనేది ఇప్పటివరకు ఎక్కడ ప్రకటించిన విషయం అయితే లేదు. కానీ ఇప్పుడు కొత్తగా 21,000 కోట్ల రూపాయలు ఉంది ఉద్యోగులకి పెన్షనర్లకి కలిపి అన్నారు. కానీ ఇప్పటి వరకు వాయిదా వేసుకుంటూ వచ్చారు, అప్పుడు చెల్లిస్తాం ఇప్పుడు చెల్లిస్తామని. ఇప్పుడు కొత్తగా మార్చి 31 లోపు 5,500 కోట్లు మాత్రమే చెల్లించగలమని అయితే చెప్పడం అయితే జరిగింది. అసలు ఏమంటారు దీని గురించి?
నేను అనేది ఏంటంటమ్మా, రాష్ట్ర బడ్జెట్లో రాష్ట్రానికి వచ్చేటటువంటి కేంద్ర పన్నుల వాటా కానీ రాష్ట్ర పన్నుల వాటా కానీ మొత్తం సంఘటిత నిధికి ఎంత వస్తుందో దాంట్లో కేవలం 30% మాత్రమే జీతాలకు ఇవ్వాలి. గుర్తుపెట్టుకోండి, ఒక రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే రాష్ట్రంలో వచ్చే ఆదాయం మొత్తంలో జీతభత్యాలు, అది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అనండి, ప్రభుత్వ ఎంప్లాయీస్ కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, ఈ రేషియో పాటించాల. రాష్ట్రాభివృద్ధికి సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే అన్ని రంగ ప్రభుత్వ ఉద్యోగాలకు రాష్ట్ర మొత్తం బడ్జెట్లో 30% జీతాలకు ఇవ్వాలి. ఒక 30% సంక్షేమానికి కేటాయించుకోవాలి, మరో 30% అభివృద్ధికి కేటాయించుకోవాలి, ఇంకా రిమైనింగ్ మిగిలిన 10% ఎమర్జెన్సీ నిధుల కింద పెట్టుకోవాలి.
ఓకే. ఓకే.
ఈ విధంగా రూలింగ్ చేస్తే ఏ ముఖ్యమంత్రి అయినా కూడా ఆ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏం చేశారంటే రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడున్న ప్రజెంట్ రాజకీయ వ్యవస్థ ఏంటంటే ఈ సంక్షేమ పథకాల మాటున సంక్షోభాలు సృష్టించుకుంటున్నాయి ప్రభుత్వాలు, వాటికన్నట్టుకు what a సృష్టించుకుంటున్నాయి. ఈ సృష్టించుకోవటం చేత రాష్ట్రం అభివృద్ధి చెందకపోగా ఈ పచ్చ నోట్లకి గొంతెమ్మ కోరికలు ఎక్కువైపోయినాయి అన్నమాట. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా 21,000 కోట్ల రూపాయలు బకాయి ఉందని ప్రభుత్వ ఉద్యోగ సంఘం నాయకులు అంటున్నారు.
అవును.
ప్రభుత్వం ముందుకొచ్చి చీఫ్ సెక్రటరీ గారు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలి. అసలు ఏ ఏ శాఖలో ఏ ఏ వాళ్ళకి టీఏలు ఎన్ని పెండింగ్ ఉండయి, డిఏలు ఎన్ని పెండింగ్ ఉండయి, అసలు 11వ పిఆర్సీ వేతన సంఘం ఏంది, 12వ అంటే 11వ పిఆర్సీ వేతన సంఘం 2023 జూలై నెలకు అంతరించిపోయింది 31కి. ఇప్పుడు కొత్త పిఆర్సీ వచ్చిందంటే మళ్ళీ శాలరీలు ఇంప్రూవ్మెంట్ అవుతాయి.
అవును.
నేనంటుండే పాయింట్ ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఒక్కటే గుర్తుపెట్టుకోవాలన్న, అది హైకోర్టు జడ్జి శాలరీలు కానీ, ఎమ్మెల్యేల శాలరీలు కానీ, ఎంపీ ఇక్కడ రాష్ట్రంలో ఎమ్మెల్సీ శాలరీలు కానీ, ఈ అన్నీ కూడా వేతనాలన్నీ కూడా ఇది కాటి కాపరితో మొదలుపెట్టి సఫాయి కార్మికులతో మొదలుపెట్టి కాంట్రాక్ట్లో ఎంప్లాయీస్తో మొదలుపెట్టి అందరి వేతనాలు కూడా గ్రూప్ 1 ఆఫీసర్లు అయితేనేమి, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ వీళ్ళందరి కూడా రాష్ట్ర బడ్జెట్లో ఎట్టి పరిస్థితుల్లో 30% దాటకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంటుంది. ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బు కేవలం ఉద్యోగస్తులే తినేస్తే రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి జరగద్ది? మొన్న గవర్నర్ గారు అంటున్నారు, రాష్ట్రానికి వచ్చిన ఆదాయంలో 50% ప్రభుత్వ జీతాలకే పోతున్నాయి, ఇంకా 50%తో ప్రభుత్వాన్ని ఎలా పరిపాలిస్తారని ఒక కాన్స్టిట్యూషన్ హెడ్ అయినటువంటి సుప్రీంకోర్టు ఫార్మల్ జడ్జిగా పనిచేసినటువంటి మన రాష్ట్ర గవర్నరే చెప్తున్నాడు. అది ఆయనకు తప్పని తెలిసినప్పుడు ఏం చేయాలా? దానికి చట్టబద్ధమైనటువంటి చర్యలు తీసుకోవాలా. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు సంఘటిత నిధి నుంచి, అది ప్రజలందరూ 6 కోట్ల ప్రజల డబ్బులమ్మాయి, అవి వాళ్ళ సొత్తు కాదు, ఎంప్లాయీస్ సొత్తు కాదు. తర్వాత అందరి ప్రజలందరూ సంఘటిత నిధి నుంచి ప్రజలకి సేవకులుగా ఉండాల్సిన ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయ నాయకులకి సేవకులుగా తయారైపోయి రాజకీయ నాయకులు ఎలా చెప్తే అలా ఆడుతూ ఉన్నారనమాట. కాబట్టి వాళ్ళ డిమాండ్ ఏంది, ఎలక్షన్ వస్తుంది కదా, మనం డిమాండ్ పెడితే మనం ఎంతో కొంత తీసుకోవచ్చు అన్న భావంలో వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ నేను లేవనెత్తుతున్న పాయింట్ ఏంటంటే, రాష్ట్ర మొత్తం రాబడిలో ఎంతైతే వస్తుందో దాంట్లో 30% నుంచి ఎట్టి పరిస్థితుల్లో జీతాలు ఉండటానికి వీల్లేదమ్మా. ఎవరు ఏమన్నా అనుకోండి, ఒక 30% నిధులు అభివృద్ధికి పెట్టుకోవాలా, 30% నిధులేమో సంక్షేమానికి పెట్టుకోవాలా, 10% నిధులు ఎమర్జెన్సీకి పెట్టుకుంటే ఆ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుద్దే తప్ప మాకు టీఏ రాలేదు, డిఏ రాలేదు, సరెండర్ లీవులు రాలేదు అని అంటారు. అంటే ఇది అనేది ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగాలు ఈరోజు కొంతమంది హై స్టేజ్లో ఉండేవాళ్ళు 50,000 రూపాయల శాలరీ పైన ఉండేవాళ్ళు ఎన్ని లక్షలు తీసుకుంటారు? కాబట్టి వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ రంగంలో పనిచేసేటటువంటి వ్యవసాయ కూలీలు కానీ, తర్వాత రైతులు కానీ వాళ్ళకి ఆదాయం వస్తుంది, అంత ఆదాయమా? కాబట్టి ఈ 50,000 పైనటువంటి ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ కాదు ఏ గవర్నమెంట్ ఉన్నా నా దృష్టిలో ఏంటంటే వాళ్ళకి అధికంగా జీతాలు ఇస్తున్నట్టే లెక్క. అంత డబ్బులు అవసరం లేదు. రాష్ట్రం అప్పుల పాలు అయిపోతున్నప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి జరగకుండా, రోడ్లు వేసుకోకుండా, నీటిపారుదల ప్రాజెక్టులకు డబ్బులు లేకుండా, వ్యవసాయానికి ఇవాళ నిత్యావసర ధరలు పెరిగిపోతూ ఉన్నాయి కదా. కాబట్టి ప్రభుత్వ రంగంలో ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి అందరి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో జీతం 50,000 దాటకుండా చూసుకోవాలమ్మా ప్రభుత్వమా. ఎందుకంటే ఇప్పుడు 10,000 రూపాయలకి అంగన్వాడీ టీచర్లు చేయటంలా, ఇప్పుడు ఆశా వర్కర్లకు 10,000 కదా ఇచ్చేది, అంగన్వాడీ టీచర్లకు ఇచ్చేది 11,500 కదా, వాళ్ళందరూ పనిచేయటంలా. కాబట్టి ప్రభుత్వం ఉద్యోగస్తులు కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మీరు పెద్ద పెద్ద జీతాలు ఉన్న వాళ్ళందరూ తగ్గించుకోమని నేను చెప్పగలను. కాబట్టి మీకు ఇవ్వాల్సింది ఇవ్వాల్సిందే. ఇప్పుడు చట్టం ఎవరికి చుట్టం కాదని చెప్పి ప్రజల సంఘటిత నిధి డబ్బులన్నీ మీరే తినేసి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు తినేస్తే రోడ్లు ఎవరు పోయాలా, డ్యాములు ఎట్ట కట్టాలా, తర్వాత పాఠశాలల నిర్మాణం ఎలా జరగాల, తర్వాత పరిశ్రమలు ఎలా నెలకొల్పాలా. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ప్రభుత్వ సంఘ నాయకులందరూ చెప్పాల్సింది ఏంటంటే రాష్ట్రానికి వచ్చే సంపద ఎంతో చెప్పండి, మీ ప్రభుత్వ ఉద్యోగాలు తీసుకుంటున్న జీతాలు ఎంతో చెప్పండి, మీ నిర్వహణ ఖర్చులు ఎంతో చెప్పండి, అప్పుడు అడగండి ఏమని నేను చెప్తున్నా. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగుల్లో ఏంది 18,000 రూపాయలు తీసుకునేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా. ప్రతి ఆఫీసులో ఎక్కువగా పనిచేసేది వాళ్ళే. ఈ పెద్ద పెద్దోళ్ళు ఎవడు పనిచేయడు, ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీసే ఎక్కువ పనిచేస్తారు, టైం టు టైం డ్యూటీకి కూడా పోతారు. ఈ పెద్ద పెద్దోళ్ళు ఏంటంటే రాజకీయ నాయకులకు సేవ చేసుకుంటా డ్యూటీలకు కూడా పోరు. ఇప్పుడు కానిస్టేబుల్ ఉన్నారమ్మా, ఎక్కువ కష్టపడేది వాళ్ళే, ట్రాఫిక్ కంట్రోల్ చేయటం కానీ వాళ్ళ జీతాలు కూడా కొంచెం ఉండాలి. కానీ ప్రజలందరి సంపద కాబట్టి వీళ్ళు కూడా ఉద్యోగస్తులు కూడా పెద్ద మనసు చేసుకొని, నేను అంటున్నది ఒకటే, రాష్ట్ర బడ్జెట్లో ఎట్టి పరిస్థితుల్లో 30% మించేదానికి ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వకూడదు.
ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే మార్చి 31 లోపు 5,500 కోట్ల రూపాయలు చెల్లిస్తామన్నారు. కానీ ఎన్నికల కోడ్ వచ్చేస్తే వీళ్ళు చెల్లిస్తారా?
ఏంది చెల్లించేది? వాళ్ళ కాడ ఉంటే కదా ఇవ్వటానికి. వాళ్ళ కాడ లేవమ్మా, డబ్బులు లేవు. ఇప్పుడు ఈబీసీ ఆడవాళ్ళకి 45 సంవత్సరాలు పైబడ్డోళ్ళకి ఎంతో కొంత అమౌంట్ ఇస్తానంటే ఎత్తుక్కుంటారు. జీతాలు ఇవ్వటానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర. ప్రభుత్వం దగ్గర ఏంటంటే అప్పులు పుడితే కానీ అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ని అడుక్కునే స్థాయికి తెచ్చారు. ఒకప్పుడు అన్నపూర్ణ, అందరికి అన్నం పెట్టి అన్నపూర్ణ లాంటి దేశం ఇలా అడుక్కునే స్థితికి తీర్చుకొచ్చినారు. అభివృద్ధి ఎట జరగద్దమ్మా? ఇండస్ట్రియలైజేషన్ అయితే వ్యాట్ రూపంలో, జిఎస్టీ రూపంలో. ఇప్పుడు వ్యాటు, జిఎస్టీ స్టేటు ఈ మధ్య కొన్నిటికి వ్యాట్ ఉంటుందమ్మా, పెట్రోలు వాటికి వీటికి వ్యాట్ ఉంటుంది, పెట్రోల్కి డీజిల్కి. జిఎస్టీ రూపంలో ఇన్కమ్ తగ్గిపోయిందిగా ఆంధ్రప్రదేశ్కి. ఎందుకు? వస్తు ఉత్పత్తి ఉంటే జిఎస్టీ వస్తుంది, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ జరిగితే ఆ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ డ్యూటీ వస్తుంది, జిఎస్టీ ద్వారా డబ్బులు వస్తాయి. నూతన పరిశ్రమలు వచ్చి జిఎస్టీ పెరగకుండా అప్పులు తెచ్చుకొని ఎన్ని రోజులు బతుకుతుంది ప్రభుత్వమా? కాబట్టి దీనికి అన్నిటికీ సహకరించింది ప్రభుత్వ అధికారులే కదా.
ఈ ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలవటానికి ప్రభుత్వ అధికారులేనమ్మా కారణము, ఎవరు కానే కాదు. chandrababu naidu మీదకి ఈ ప్రభుత్వ అధికారులు ఒంటి కాలు మీద లేచేవాళ్ళు, ఏ చంద్రబాబు అనేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తుండో, ఏ మీ కథ చెప్తాను ఉండరని చెప్పి మా ఈ ఉద్యోగ సంఘ నాయకులందరి మీదకి ఏసీబీని పంపిస్తాడు. ఏసీబీని పంపించేది ఏదో కేసులు ఇరికిచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళ జీతాల కాడికి ఎక్కువ ఉంటాయి వాళ్ళ ఆస్తులు. ఇదో నిన్న ఒకటే హైదరాబాద్లో ఒకడు పట్టుకుంటే 400 కోట్లు దొరికింది, వందల ఎకరాల పొలాలు దొరికింది, శివబాలకృష్ణ అని చెప్పి. వాడేం చెప్తుండో, నేనొక్కనే కాదు మా పైన ఆఫీసర్ కూడా తిన్నాడో, నేను సూట్ కేసులు తెచ్చుకొని పోయి ఇచ్చేవాడిని వాడికి డబ్బులు అరవింద్ కుమార్ అనేవాడికి, కాబట్టి వాడిని కూడా అరెస్ట్ చేయండి అంటుండు. రేపు అరవింద్ కుమార్ని పట్టుకొని ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఒరే బాబు రా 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 అని పెట్టారు ఏసీబీలు. వాడిని పిలిచి ఎంక్వైరీ చేస్తే నాదేం లేదు, మినిస్టర్ చేయమంటే నేను చేశాను అంటే ఈ బ్యూరోక్రాట్స్ రాజకీయ నాయకులు ఏకమైపోయి రాష్ట్ర ప్రజలందరి సంపదని వీళ్ళు నాకేస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఈ డిమాండ్ ఏందని నేను అంటుండేది ఏంటంటే, వాళ్ళకి జీతాలు ఇవ్వడంలో తప్పు లేదమ్మా, అది ఎవరిది, ప్రజలందరి సొమ్ము కదా నేను అంటుండేది. ఇవాళ రోడ్డు మీద చాలామంది ఎంఎస్సీలు, పిహెచ్డీలు, బీటెక్లు, ఎంటెక్లు చదువుకొని రోడ్డు మీద తిరుగుతా ఉర్రు. కనీసం వాళ్ళకి 18,000 రూపాయలు ఇవ్వమంటే ధర్నా చేసి ఎస్మా ప్రయోగించారు కదా అంగన్వాడీ టీచర్ల మీద. మీ ఇప్పుడు నేను అంటుండేది ఏంటంటే, రాష్ట్ర మొత్తం ఆదాయంలో ఉద్యోగస్తుల జీతాలు 30% దాటి ఉండటానికి వీలు లేదు. 30% అభివృద్ధికి పెట్టుకోవాలా, 30% సంక్షేమం వాడుకోవాలా, 10% ఏంటంటే ఎమర్జెన్సీ నిధులు పెట్టుకొని రాష్ట్రాన్ని పరిపాలిస్తే దాన్ని పరిపాలన అంటారు. కానీ కొన్ని కుటుంబాలు బతకటానికి, కొంతమంది రాజకీయ కుటుంబాలు బతకటానికి కాదు ప్రజలు అందరూ పన్నుల రూపంలో డబ్బు కట్టేది. కాబట్టే ప్రజాస్వామ్యంలో ప్రజలకు 5 ఏళ్ళకు ఒక్కసారి వస్తుందమ్మా ఓటేసేది. కాబట్టి ఆ ఓటు అనే ఆయుధం ఉద్యోగస్తులు ఏంటంటే, ఏయ్ మా ఓట్లు చాలా ఉండే నిన్ను దింపేస్తాం మాకు ఈగిపోతే అంటే దోపిడీ చేస్తారా, బెదిరిస్తారా? కాబట్టి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు అంటాం కాదు, ఇప్పుడు సమస్య ఏంటంటే సలహాదారుల ముసుగులో సజ్జల రామకృష్ణారెడ్డి ఒకడే నెలకేదో 2.5 కోట్లు తీసుకొని 140 కోట్లు సజ్జల రామకృష్ణారెడ్డి తిన్నాడు కదా, ఏ మాకు కూడా దోషి పెట్టమంటారు ఈ ఉద్యోగస్తులు. 680 కోట్లు సలహాదారుల ముసుగులో దోసుకున్నారు కదా, కాబట్టి మాకు కూడా దోషి పెట్టండి. కాబట్టి నేను అంటుండేది అంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఒక రిపోర్ట్ తయారు చేయాలి టోటరాల్గా. రాష్ట్ర బడ్జెట్ మొత్తంలో ఒక చట్టం చేయాలమ్మా అసెంబ్లీలో. రాబోయే ముఖ్యమంత్రి ఎవరైనా కానీ ఖచ్చితంగా ఒక చట్టం చేయాలి. పీపుల్ రిప్రజెంటేటివ్ యాక్ట్ పెట్టేసి రాష్ట్ర ఆదాయంలో ప్రభుత్వ రంగ ఉద్యోగులు, వాళ్ళ కాంట్రాక్ట్ ఉండని, ఆర్టీసీ ఉండని, ఎవరన్నా ఉండనండి, ఈ అందరు ఉద్యోగాలు 30% దాటకుండా ఉండేటట్టు ఒక చట్టం తయారు చేయాలమ్మా. అప్పుడు సొట్ట సక్కంగా వస్తుంది. కాబట్టి నేననేది ప్రభుత్వ ఉద్యోగులకి నేను వ్యతిరేకం కాదు తల్లి. నేననేది ఏంటంటే రాష్ట్ర ఆదాయంలో 30%కి మించి జీతాలు ఉండకూడదు.
30% అభివృద్ధికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగానికి, డెవలప్మెంట్కి వాడుకోవాలా, 30% సంక్షేమం వాడుకోవాలా, 10% సర్ప్లస్గా ఉండాలనేది నా భావన. కాబట్టి మా కేంద్రం ఒక చట్టం ఉంది, కింద ఒక చట్టం ఉంది, చట్టాలన్నీ డబ్బున్నోడికి చుట్టాలి.